మాజీ రౌడీ షీటర్ సార్ ఆయన, దొడ్డి రావణ, తెలుగుదేశం పార్టీ ఆయన. అంత ముందు ఆయన పాత సైకిల్కి పంచర్లు వేసుకుని ఉండాడు ఆయన. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఆయన తెలుగుదేశం పార్టీ పక్కన పెట్టుకొని అడ్డంగా పెట్టుకొని మహిళలు దాడి చేసి కొట్టడము, తిట్టడము, అనేక రకాలుగా మాట్లాడడము, కులం పెట్టి దూషించి హింసలు మాట్లాడడము, వాళ్ళు కొట్టడము చేయడం చేస్తాను సార్. తర్వాత ఈ సమాచారం చట్టం అని ఒకటి ఉంది. ఆ సమాచారం చట్టం ఒకటి పెట్టుకొని అధికారులకు జరిపించడము, పోలీసులకు జరిపించడము, ఆ చట్టం పట్టుకొని వెళ్ళి మీరు చేస్తారా చేయరని వాళ్ళు బెదిరించడము, తర్వాత మున్సిపాలిటీ కమిషనర్కి కూడా జరిపించడము చేస్తున్నారు. ఆయన ఎవరు కొట్టము చేయడం చేస్తే వీళ్ళు కేసులు పెడితే పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎఫ్ఐఆర్ చేస్తున్నారండి. 11 ఎఫ్ఐఆర్లు ఉన్నాయి. ఇంతవరకు కూడా అరెస్ట్ చేయలేదు. ఎవరైనా వెళ్తే ఏడ్చే పిల్లలకి చాక్లెట్ ఇస్తే పలకొంతరాలుగా అలాగా వాళ్ళని కేసు పెడతారు, ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారు, పక్కన పడేస్తారు. వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయడం లేదు, దేని గురించి అరెస్ట్ చేయలేదని మేము అడుగుతున్నాం సార్. మా డిమాండ్ అదే. ఇంతవరకు వాళ్ళు పట్టించుకోలేదు, ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, ఎందు గురించి అరెస్ట్ చేయలేదు? ఆయనకి ఏమి లేదు సార్. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ పక్క నుండి ఇప్పుడు ఒక రెండు అంతస్తులు డాబా ఉంది, 3 కోట్లు ఉంది, 3 కోట్ల ఆస్తి అవుతుంది. రెండు కార్లు ఉన్నాయండి. ఏమి లేని ఆయన 2 కార్లు అంటే రౌడీ షీటరు, మాజీ రౌడీ షీటరు ఆయన. అతనికి రౌడీ షీటర్ పెట్టాలా, కేసులు పెట్టాలా? మేము ఇచ్చిన దాని కేసులన్నీ అరెస్ట్ చేయలేదు. అందు గురించి పోలీసు వాళ్ళు ఏటి పట్టించుకోకుంటారు. యువతలకి న్యాయం జరగలేదు, అవతలకి ఎందుకు గురించి, అందు గురించి సార్ మేము న్యాయం చేయమని చెప్పు.